ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పెసరపప్పుతో ఇడ్లీ అండి. ఇవైతే మినప్పప్పు లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే పెసరపప్పుతో ఇడ్లీ అండి. పెసరపప్పుతో ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చాలా బాగుంటాయి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే మనం హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఇది ఫుల్ కప్పు అయితే తీసుకుంటే సరిపోతుంది ఇడ్లీ రవ్వ. ఇది కూడా ఒక గంట సేపు నానబెట్టుకుంటే చాలండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు పెసరపప్పుతో ఇడ్లీ అండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఫుల్ కప్ తీసుకున్నాను. ఇవి రెండు కడిగేసి ఒక 2 సార్లు కడిగేసి మంచినీళ్ళు అయితే వేసేసి పెట్టుకోవాలండి. కొద్దిగా నానితే చాలా బాగుంటాయి ఇడ్లీలు అనేటివి. చూడండి, ఇందులో ఏమైనా డస్ట్ ఉంటే కూడా పోతుంది అనమాట. ఇలా చేసుకున్నారంటే ఈ ఇడ్లీలోకి టమాటో చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా చాలా బాగుంటాయండి. చూడండి, ఇంకా మంచినీళ్ళు వేసి అయితే పెట్టేద్దాము. ఇదైతే ఒక గంట నానితే చాలండి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక గంట సేపు అయితే పెట్టేద్దాము. చూడండి, ఇవాళ అయితే టమోటో చట్నీ అయితే చేద్దామనేసి ఒక 4 టమోటో తీసుకున్నాను. అలానే ఒక 4 ఎండుమిర్చి, ఒక 4 వెల్లుల్లి, కొద్దిగా ధనియాలు తీసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 ఆనియన్స్, అలానే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు. అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇడ్లీలోకైనా దోశలోకైనా దేంట్లో అయినా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా టమోటో అయితే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఫస్ట్ అయితే ఈ మినప్పప్పు, శనగపప్పు అన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా వేయించుకుంటే టేస్ట్ మటుకు అద్దిరిపోతుంది టమోటో చట్నీ అనేసి. చూడండి, ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలండి. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి కదా మనం. చూడండి, ఇలా గిన్నెలో వేసేసి చల్లారుతాయి అవి. ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి మనం ఒక 4 ఎల్లిపాయలు, అలానే ఆనియన్స్, టమోటో అన్నీ వేసేసి మగ్గించుకోవాలండి. చివరికి ఈ ఎండుమిర్చి వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఘాటు ఎక్కుతుంది.
చూడండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా వేసి కొద్దిగా మగ్గించుకోవాలండి. ఇంకా లాస్ట్కి ఎండుమిర్చి కూడా వేసేసి కొద్దిసేపు పెట్టామంటే సరిపోతుందండి. ఎప్పుడు ఒకే రకం చట్నీ కాకుండా ఇలా టమాటో చట్నీ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఇందులో ఈ మినపప్పు, శనగపప్పు, ధనియాలు కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో టమోటో మగ్గించాం కదా, అది కూడా వేసేసుకొని చట్నీ పట్టుకోవాలి. ఈజీ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా ఉండే టమోటో చట్నీ. చూడండి, ఇలా మొత్తం అన్నీ వేసేసి సరిపడా ఉప్పు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పోపు అయితే వేసేసుకున్నాము. ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా చట్నీ అయితే బౌల్లో వేసేసుకున్నాము. ఇప్పుడు పోపు అయితే పెట్టుకోవాలండి. ఇందులో మీరు కూడా ఇలానే చేస్తారా? చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. చూడండి ఫ్రెండ్స్, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలి ఇందులోనే. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసాం కదా, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలానే ఒక ఎండుమిర్చి, కరివేపాకు. అంతే అండి. ఇక్కడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చూడండి, చట్నీకి ఇక్కడ మొత్తం అయితే అంతా రెడీ చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడు చట్నీ రెడీ. చాలా బాగుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది చట్నీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే 4 అవర్స్ పాటు పెసరపప్పును అయితే నానబెట్టాను కదా. ఇప్పుడు ఇదైతే మిక్సీ అయితే వేసుకుందామండి. ఇక్కడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ పెసరపప్పుని గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా, ఎక్కడా పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి ఇడ్లీలు అనేవి. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూసారా, ఇలా పెసరపప్పు అయితే నీట్గా గ్రైండ్ అయింది. గంట సేపు అయితే ఇడ్లీ రవ్వ నానబెట్టాం కదా. ఇప్పుడు ఇది కూడా మొత్తం వాటర్ తీసేసి వేసుకోవడము. ఇలా వాటర్ తీసేసి వేసుకుంటే మొత్తం అంతా మిక్స్ అవుతుందండి బాగా. చూడండి, మొత్తం అయితే అన్నీ వేసేసి ఇక్కడ ఇడ్లీ రవ్వ మెత్తగా చేసుకున్నాం కదా, వాటర్ లేకుండా అంతా తీసుకొని ఇలా రెండు బాగా కలిపేసుకోవాలండి. పెసరపప్పు అలానే ఈ ఇడ్లీ పిండి, ఇడ్లీ రవ్వ అండి. చూసారా, ఇలా మనకు ఇడ్లీ బ్యాటర్ అయితే రావాలి, ఇడ్లీ బ్యాటర్ లాగా.
చూసారా, రెండు అయితే బాగా కలిసిపోయాయి కదా. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసాను ఇందులో పోపు అయితే పెట్టుకోవడానికి. ఇక్కడ కొన్ని జీలకర్ర ఆవాలు, మినపప్పు, కొద్దిగా శనగపప్పు అన్నీ కొద్దిగా వేగాక ఇందులో కరివేపాకు వేసి మొత్తం ఈ పోపునైతే ఇడ్లీ పిండిలోకి వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కరివేపాకు వేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ బ్యాటర్లోకి కొద్దిగా తురుముకున్న ఈ క్యారెట్, అలానే కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర, అలానే ఇక్కడ మనం తీసుకున్న ఈ తిరువాత కూడా వేసుకోవాలి. చూడండి, మొత్తం క్యారెట్ అన్నీ వేసుకున్నాం కదా, చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇలా మొత్తం అంతా మళ్ళీ కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోనే సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, రుచికి సరిపడా వంట సోడా అలానే సాల్ట్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఇంకా బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకున్నామంటే ఇంకా ఇడ్లీలు అయితే వేసుకోవచ్చండి. ఇడ్లీలు అయితే పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. అయితే తట్టు ఇడ్లీ చేస్తున్నా అండి నేనైతే. చూసారా, ఒక ప్లేట్కి అయితే ఇలా ఆయిల్ అయితే మొత్తం రాసేసుకొని ఈ ఇడ్లీ మిశ్రమం ఉంటుంది కదా, ఇది అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఆవిరికైతే ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా అయితే ఒక గిన్నె పెట్టాను ఇక్కడ ఆవిరి పెట్టుకోవడానికి. వాటర్ అయితే మరిగేటప్పుడు ఇలా బొక్కల గిన్నె ఉంటుంది కదా, ఇక్కడ ఇలా వేసుకొని మనం ఇడ్లీ వేసుకున్న ప్లేట్ అనేది ఇక్కడ పెట్టుకోవాలండి. ఇక్కడ పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసామంటే ఒక 10 మినిట్స్కి అయితే మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ ఇడ్లీ అయితే ఉడికిందో లేదో చూసేద్దాము. చూడండి, దీనికైతే ఏం అంటలేదు, చాలా బాగా ఉడికాయి ఇడ్లీలు. ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటాయండి, కొత్తగా వెరైటీగా ఉంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇడ్లీని అయితే ఇలా చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇడ్లీ అయితే రెడీ అయింది కదా. ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే ఇలా రెడీ అయింది. ఇక్కడ దీని మీద మనం కరివేపాకు పొడి చల్లుకొని తిన్నామంటే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుండే ఇడ్లీ అయితే రెడీ. చూడండి, ఇప్పుడైతే ఈ ఇడ్లీ మౌల్స్లో కూడా పెట్టేసుకుందాము. ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే ఇలా రాసుకొని అన్నీ పెట్టుకోవడమే అండి. మార్నింగ్ టైం అయితే మార్నింగే కొద్దిగా పెసరపప్పు నానబెట్టామంటే ఈజీగా త్వరగా అయితే చేసేసుకోవచ్చు. మనకి ఇడ్లీ తినిపించినప్పుడు, తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా పెట్టుకోవాలి.
ఇడ్లీ అనేటివి పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఇక్కడ క్యారెట్ వేసాము, అన్నీ వేసాము. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. మిగతా కూడా ఇలానే పెట్టేసుకోవాలండి. అంటే ఇలా ఇడ్లీ పాత్ర పెట్టేసి ఇక్కడ ఇడ్లీలు ఏవి పెట్టేద్దాము. ఇలా పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకున్నామంటే వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే తీసి అయితే చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ అయితే రెడీ అయ్యాయి కదా. ఇక్కడ నిదానంగా ఇలా తీసేసుకోవాలి. చూసారా, పెసరపప్పుతో ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయండి. టేస్టీగాను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నామంటే ఇడ్లీ చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. అలానే వేడిగా కూడా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే టమోటో చట్నీ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.